మేము ఆల్రెడీగా ధర్నా పెట్టడం జరిగింది. ధర్నాలో కూర్చోవడం, మేము ముందుకు రావడం జరిగింది. జరిగిన దగ్గర నుంచి కూడా అమ్మాయికి ఇంత ఇలా జరిగింది, ఆ అమ్మాయి ఇలా లాస్లో ఉంది, ఇలా చదువుకున్న అమ్మాయి ఇలా జాబ్ చేయడానికి వస్తే ఆ అమ్మాయిని దీపిక అని ఒక ఆయన చాలా హెరాస్మెంట్ చేసి ఆ అమ్మాయిని చాలా ఇబ్బందులు పెట్టి చాలా గురి చేసి ఒక పాయిజన్ అనేది ఆ అమ్మాయికి ఇవ్వడం జరిగింది అనే ఉద్దేశంతో అది బయటపడడం జరిగింది. దానికి మేము ఏం చేసామంటే వైఎస్ఆర్ పార్టీ నుంచి మా మార్గాని ఎంపీ గారు అలాగే మేము కార్యకర్తలు అందరం కూడా వెళ్ళడం, ధర్నాలో పాల్గొనడం, ప్రతిరోజు కూడా ఎవరో ఒకరు వెళ్ళడం, అలాగే మా పార్టీ నుంచి ఎవరో ఒకరు వెళ్ళడం, కలవడం జరుగుతుందండి. అలా జరుగుతుంటే నేను ప్రెస్ మీట్ పెట్టి కూటమి మహిళలందరూ కూడా నేను ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుతున్నారంటే శవరాజకీయాలు చేయొద్దు అంటున్నారు. అంటే మీరు డిక్లేర్ చేస్తారా ఆవిడ శవం అయిపోయిందని? ఆవిడ ఇంకా ప్రాణాలతోనే ఉంది కదా, శవరాజకీయం అని మీరు ఎలా మాట్లాడగలుగుతున్నారు? మీరు ఏమన్నా ఆవిడ చచ్చిపోయిందని ఆవిడ మేము పక్కన పెట్టుకుని శవరాజకీయం చేశామా? అలా చేయలేదు కదా. ఆవిడకి న్యాయం జరిపించండి, వాళ్ళ తల్లిదండ్రులకు మంచి న్యాయం చేయండి. ఎందుకంటే కష్టపడి మధ్యతరగతి చేస్తే మేము బ్రతుకుతామని ఆశతో తల్లిదండ్రులు ఉన్నారే, అలాంటి తల్లిదండ్రులకి న్యాయం చేయండి అని మేము ముందుకు వస్తే ఈ ఎమ్మెల్యే గారు శవరాజకీయాలు చేయకండి, మీరు శవరాజకీయాలు చేయకండి ఎంపీ గారు అని పదే పది సార్లు ఆయన అనడం కరెక్ట్ కాదండి. శవరాజకీయాలు మేము చేయలేదు, మీరు ముందుకు వచ్చి వాళ్ళకి న్యాయం చేస్తే మేము రావాల్సిన పని వచ్చిందండి? మీరేమయ్యారు? అక్కడ జరిగి 5-6 రోజుల వరకు కూడా మీరు ఏమైపోయారు? ఎమ్మెల్యే గారు ఊళ్ళో లేరా? మేము నిద్రపోతున్నాం అంటున్నారు కానీ మీరు నిద్రపోతున్నారు సార్. ఒక్కసారి రాజమండ్రిలో అత్యాచారాలు జరిగితే మీరు దేనికి స్పందిస్తున్నారు? మన డిఎస్పీ బంగ్లా దగ్గర జరిగింది, మీరు స్పందించారా? పాస్టర్ గారు జరిగింది, మీరు స్పందించారా? ఈ దీపక్ జరిగింది, మీరు మేము 2 గంటల్లో మేము అరెస్ట్ చేసామన్నారు. అరెస్ట్ చేసిన వెంటనే న్యాయం అమ్మాయికి జరిగిందా? ఏం న్యాయం చేయగలిగారు? ఆ అమ్మాయికి ఏ భరోసా మీ పార్టీ తరపు నుంచి మీ కూటమి పార్టీ ఇచ్చింది? మేమున్నాము, ఈ అమ్మాయిని బ్రతికిస్తాము, మీ అమ్మాయిని బ్రతికించి మీ ఇంటికి ఇస్తామని మీరు ఏమైనా భరోసా ఇవ్వగలిగారా? ఇవ్వలేదు కదా. మేము ప్రతిపక్షంలో ఉన్నా సరే మా ఎంపీ గారు మా అందరినీ కూడా తీసుకుని వెళ్ళి మాకు న్యాయం కావాలా, ఆ అమ్మాయి ఎలాగైతే మీ ఆసుపత్రికి వచ్చిందో అట్టి రీతిగానే మళ్ళీ కలిసాము, పోలీసు అందరితో కలిసాము, పోలీసు అందరితో కూడా మేము మాట్లాడాం. మాట్లాడితే ఏమన్నారు? మేము చేస్తున్నామండి, మేము చేస్తున్నాం అన్నారు. మీరు పట్టించేదేంటి? ఆయన దీపక్ని మీరు పట్టించకపోతే పోలీసులు దర్యాప్తు చేసి తీసుకెళ్లరా? ఎమ్మెల్యే గారి దగ్గర నుండి తీసుకెళ్ళేమని అరెస్ట్ చేశారా? అది పోలీసులు చేసుకునేది కదా. మాట్లాడితే వైఎస్ఆర్ పార్టీలు శవరాజకీయాలు చేస్తున్నారు, శవరాజకీయాలు చేస్తున్నారు, చాలా తప్పండి. అది శవరాజకీయం అనరు. ఒక అమ్మాయికి న్యాయం కావాలి అని అడిగాం. మీరు న్యాయం చేస్తే, మీరు ఆ అమ్మాయి వెనకాల సపోర్ట్ ఉంటే మేము ఎందుకు వస్తాం? మా ఎంపీ గారు ఎందుకు వస్తారు? అయ్యో కూటమి ప్రభుత్వం బాగానే చేస్తున్నారు కదా అని మేము ఆగిపోతాం కదా. మేము రావాల్సిన పని కూడా మాకు లేదు. కానీ మీరు చెయ్యలేదు, మీకు చేతకాక మేము వస్తున్నాం. మాట్లాడితే ఎంపీ గారు వస్తున్నారు, శవరాజకీయం చేస్తున్నారు. ఆయన శవరాజకీయం చేయట్లేదు, ఆడపిల్లకి అన్యాయం జరిగింది, ఆ అన్యాయం జరగొద్దని. మేము ఏం అడిగామండి శవరాజకీయం? అదే కళ్యాణి గారు వచ్చారు మా ఎమ్మెల్సీ గారు, ఆమె ఏం అడిగారు? సీసీ ఫుటేజీలు ఇవ్వండి, ఆ అమ్మాయి పాయిజన్ చేసుకోవడానికి, ఆ అమ్మాయి ఇంజక్షన్ చేసుకోవడానికి కూడా ఆమెకు రాదట, అది ఎవరు చేశారు? అది మేము సీసీ ఫుటేజ్ ఇమ్మన్నాం కదా, అది మీరు ఎందుకు తెలియపరచలేదు? అది మీరు పోలీసులకి ఎందుకు చూపించట్లేదు?
అది లేదు. ఆ అమ్మాయి రూమ్ లో ఉన్న బుక్స్ గిక్స్ అన్ని కలిపి మీరు దాచివేశారు. ఎందుకు చేత మీరు ఎందుకు భయపడుతున్నారు? అక్కడ ఏమీ జరగకపోతే అన్ని వదిలేయాలి కదా మీరు. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కూడా మీరు ఎందుకు ఎలవేట్ చేయట్లేదు, ఎదరు రానివ్వట్లేదు ముందుకి, ఆ పిల్లలతో ఎందుకు మాట్లాడనివ్వట్లేదు అంటే మీ అన్ని బయటకు వచ్చేస్తాయనా? దీపక్ ఇదే కాదండి, చాలా అమ్మాయిల్ని చాలా హెరాస్మెంట్లు చేశాడంట, అవన్నీ దాస్తున్నారు. కానీ ఇదేంటంటే అమ్మాయి ఏమైనా సరే దీపక్ అనే వ్యక్తికి న్యాయం చేయకుండా శిక్ష పడాలని ఆలోచనతో అమ్మాయి నిర్ణయించుకొని నేను చనిపోయినా పర్లేదు ఆ దీపక్ అన్న వాడికి శిక్ష పడాలని ఆవిడ ఆ అమ్మాయి అలా చేయడం జరిగింది. కానీ అమ్మాయి చేసుకోలేదు, కానీ ఎవరో చేశారు. అది మేము అడిగినప్పటికీ కూడా మాకు అది చూపించట్లేదు. మరి ఏం చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం? ఏం చేస్తుంది? మన సీఎం గారు అక్కడికి వచ్చారు పోలవరం. ఇక్కడికి వచ్చి వీళ్ళ కుటుంబాన్ని పరిశీలించాలి కదా. అమ్మ మీ బిడ్డకు నేను ఉన్నాను, తోడుగా ఉన్నాను, మీ పిల్లల్ని మేము పంపిస్తామని నేను చెప్పొచ్చు కదా. పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు? ఆయన ఏ ఆడపిల్లనైనా సరే ఏదైనా జరిగితే తాడు తీస్తానన్నాడు. మరి ఇప్పుడు తాడు తీయడానికి ఎక్కడికి వెళ్ళిపోయారు? ఆయన పడుకున్నారా? వీళ్ళు పడుకొని వీళ్ళేమి చేతగాక మా ఎంపీ మీద, మా జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడడానికి వీళ్ళకి ఏ రైట్స్ ఉన్నాయి? మేము ఎక్కడ న్యాయం మాకు కావాలంటే అక్కడికి మేము ఎక్కడికి ఏది జరిగినా మేము వెళ్తాం తక్షణమే. మాకు న్యాయం కావాలని మేము అడుగుతాం. మీరు న్యాయం చేయగలిగితే చేయండి, లేకపోతే మేము పోరాడతాం అమ్మాయి తరపు. ఆ అమ్మాయి బయటకు వచ్చే వరకు కూడా అమ్మాయితో మేము పోరాడతాం. తర్వాత ఇంకోటి అండి, ఈ మాట్లాడితే ఎమ్మెల్యే గారు పర్సనల్స్కి వస్తున్నారు. మా ఎంపీ గారికి మీకు పాత కేసులు లేవని అడుగుతున్నారు. మా ఎంపీ గారు మీరు పాత కేసులు ఎందుకుంటాయండి? వాళ్ళు కోటీశ్వరులు, మధ్యతరగతి అమ్మాయిని వాళ్ళు వాళ్ళ అన్నయ్యకి మ్యారేజ్ చేసుకున్నారు. వాళ్ళ ఇంట్లో ఏ సమస్యలు, కుటుంబ సమస్యలు వస్తే ఆ కుటుంబ సమస్యల్లో ఎంపీ గారి మీద వాళ్ళు కంప్లైంట్ పెట్టారు. అది కుటుంబ ఫ్యామిలీ కూడా, ఫ్యామిలీ విషయాలు కూడా తీసుకొస్తారా? మీరు మాట్లాడాలంటే దమ్ము ధైర్యం ఉంటే కంపల్సరిగా మీరు మామూలుగా పార్టీ తరపు నుంచి ఎదుర్కోండి. మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మీరు అధికారంలో ఉన్నారు, దానికి డీల్ చేయండి. అంతేగాని దొంగ మాటలు మాట్లాడడం, ఎంపీ గారి మీద లేని నిందలో లేని బురదలో మీరు జల్లకండి. ఆయన ఎందుకు వేసారు? వాళ్ళు ఏదో ఆశించారు, ఏదో డబ్బులు కావాలని కోరుకున్నారు కాబట్టి వాళ్ళు కేసు వేయగలిగారు. అంతేగాని కావాలని కాదు, చేయలేదు కదా, ఆయన ఏ తప్పులు చేయలేదు కదా. చైన్ బ్యాచీలు అంటున్నారు, అది మీ వెనకాలే ఉన్నారు. గంజాయి అన్నారు, వాళ్ళు మీ వెనకాలే ఉన్నారు. అప్పులు ఇచ్చారు, కొట్టారు అన్నారు, అందరూ మీ వెనకాలే ఉన్నారు. ఒక్కసారి ఎదరోళ్ళు మచ్చ చూపించే ముందు ముందు మీ మచ్చ, మీకు ఎన్ని మచ్చలను చూసుకోండి. అప్పుడు ఎంపీ గారిని మీరు ఏదైనా మాట్లాడండి. ఎంపీ గారు అనే రైట్స్ ఎమ్మెల్యేగా మీకు లేదండి, మీరు మాట్లాడడానికి లేదు. రాజమండ్రి మీరు గెలిచి ఇంచుమించు 10 నెలలు అవుతుంది. మీరు ఏం చేశారు రాజమండ్రికి? ఒక్కటి నేను చేశాను, ఒక అమ్మాయికి న్యాయం చేశాను, లేదంటే ఎవరికైనా బాధ వస్తే పరిగెట్టి వెళ్ళి మేము చేయగలిగాను, ఒక్క మాట మీరు ముందుకు వచ్చి చెప్పండి. మీకు చేతగాని కబుర్లు ఎందుకండి? హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు, ఆవిడ లేడీసే కదండి. ఈ అమ్మాయికి ఇలా జరిగి ఇప్పటికి 11 రోజులు 12 రోజులు అయ్యిందే. హోమ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారండి? మత్తు నిద్రలో ఉన్నారు ఆవిడ. ఆవిడ ఎందుకు రాకలేకపోతుంది? ఎందుకు న్యాయం చేయలేకపోతుంది? ఆవిడ ఎందుకు మాట్లాడలేకపోతుంది అంటే మీ పార్టీ ఆయన చేసేసాడు, అతని కప్పుపుచ్చాలనే ఆలోచనతో మీరందరూ కూడా దొంగ దాపైపోయి ఒకరి మీద ఒకరు పెట్టుకుని ఎవరు కూడా రాలేదు ముందుకి. హోమ్ మినిస్టర్ గారు అంటది కదా, 6 రోజుల్లో వచ్చేస్తుంది, మా సెల్ ఊపేస్తే మేము గబగబ రక్షణకు వచ్చేస్తారు. మీరు పెట్టారు యాప్ ఎవరు పనిచేసింది? అమ్మాయి పనిచేసిందా? ఈవేళ అమ్మాయి ప్రాణాలు మీరు తెచ్చివ్వగలరా? ఆరోగ్యంగా మీరు పెట్టగలరా? మీకు ఆ దమ్ము ఉందా?
మీ ప్రభుత్వ కూటమి ప్రభుత్వానికి దమ్ముందా? మీ జిల్లా మహిళా ప్రెసిడెంట్ ఏది? మీ రాష్ట్ర ప్రెసిడెంట్ ఏది? మీరు చేసే నాయకులందరూ కూడా అమ్మాయి దగ్గర ఒక్కరోజు మీరు కూర్చొని చూడండి, కూర్చొని చూడండి అన్నారు. ఏడు కూర్చొని చూడడం? మేము ఈ టైం వెళ్తున్నాం, ఆరోగ్యం అమ్మాయి ఎలాగున్నా డాక్టర్లను అడగడం జరుగుతుంది, మమ్మల్ని తీసుకెళ్తున్నారు, మేము వెళ్తున్నాం లోపలికి, మంచి వైద్యం అందించండి, అమ్మాయిని బతికించి బయట పంపించండి మేము అడుగుతున్నాం కదా. మమ్మల్ని నుండి మీరు చూడమంటారేటండి? మీరు అధికారంలో మీరేం చేస్తారండి? మీరు పడుకుంటారా? పోనీ 5 ఏళ్ళు పడుకోండి. ఈవేళ సమయం వచ్చింది, రేపు సమయం మాకు వస్తుంది. వడ్డీ సొద్దాం మేము ఇవ్వగలం, మాకు ఆ దమ్ముంది. మీరు ఈవేళ ఇచ్చారు మేము తీసుకుంటాం, రేపు మేమే నాకు ఏముంది వడ్డీతో సొద్దాం మీకు ఇచ్చేస్తాం. కానీ అమ్మాయికి న్యాయం చెయ్యండి, మీరు ముందుకు రండి, హోమ్ మినిస్టర్ గారిని రమ్మనండి, రాజమండ్రికి వచ్చి అమ్మాయికి ఏ న్యాయం చేస్తారో న్యాయం చేయమనండి. నేను మా డిమాండ్ అది, మా ఎంపీ గారి డిమాండ్ కూడా అదే, అమ్మాయికి న్యాయం చేయమంటున్నారు. అంతేగాని నేరుగా మాతో టీకోకుండా ఎమ్మెల్యే గారు పర్సనల్కి వెళ్ళిపోతున్నారు. ఏమంటే మా పర్సనల్స్కి మా ఎమ్మెల్యే గారి పర్సనల్కి వెళ్ళక్కర్లేదు, ఎమ్మెల్యే గారికి ఉంటాయి, కార్యకర్తలకి ఉంటాయి. సమస్యలు నాకు మధ్యతరగతి కుటుంబాలు ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి కుటుంబాల్లో ఉంటాయండి. కానీ మనం మాట్లాడుకుంటే పార్టీది పార్టీ విషయాలే మాట్లాడుకోవాలి, పర్సనల్స్ కానీ వెళ్తే మర్యాదగా ఉండదు. ఎందుకంటే ఇంకొకసారి మా అమ్మ ఎమ్మెల్యే మా ఎంపీ గారు ఊసుకొని ఎవరైనా తెచ్చుంటే ఎమ్మెల్యే గారు గట్టిగా ఇవ్వడం జరుగుతుంది వార్నింగ్. ఇదే కాకుండా మన నెక్స్ట్ ఇంకో వార్నింగ్ కూడా ఇస్తాం. మాకు చాలా తెలుసు, మేము బయట పెట్టాలంటే పెట్టగలం, కానీ మాకు ఉన్నది విలువలు ఉన్నాయి. మాకు మేము కూడా కుటుంబాల్లో ఉన్నాం కాబట్టి విలువలు ఉన్నాయి, విలువలు పెట్టి మేము మాట్లాడట్లేదు. కానీ మీరేం చేస్తున్నారు? మీ వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఎంపీ గారు వచ్చేసారు, ఎంపీ గారు ఇచ్చేసారు, మీరు ఏం చేశారు? మీరు చూసారా? మరి మీరేం చేశారు మాకు తెలుసు కదా. మేము పెట్టొచ్చా బయట? మేము మాట్లాడొచ్చా? మీ సమస్యల్లో లేవా? మీకు ఇబ్బందులు లేవా? మీ మీద కేసులు లేవా? మీ మీద మచ్చలు లేవా? ఎంపీ గారికి ఉందా? ఎంపీ గారు ఏం చేశారు? వాళ్ళ వదిన గారు ఎవరు కేసు పెట్టారు, దొంగ కేసు, అది పనికి మాల కేసు, ఆ డబ్బులు తీసుకుని కామ్గా పోయింది. అది కూడా దీంట్లో మాట్లాడతారండి. మేము న్యాయానికి వెళ్ళాము, న్యాయంగానే మాట్లాడమన్నాం. మేము అమ్మాయి కావాలి మాకు అని అడుగుతున్నాం ప్రాణాలతో. మేము దానికి మీరు సమాధానం ఇవ్వండి. మీరు దయకాకరితో దొడ్డిదారిని పోతూ మా మీద పర్సనల్స్ తీసుకురావడం ఏంటండి? మీకు నిజంగా ఎమ్మెల్యే గారు మీకు రాజమండ్రిలో దమ్ముండి మీరు మేము చేసింది న్యాయం, మీరు అడిగారు మేము న్యాయం చేస్తామంటే ఆ అమ్మాయిని మా ప్రాణాలు తప్పు చెప్పండి. మేము నిజమైన ఎమ్మెల్యే గారి ప్రాణాలతో మాకు ఇచ్చారు, మేము తృప్తి పడతాం. ఆ అమ్మాయి చనిపోకముందే శవరాజకీయాలు శవరాజకీయాలు అంటున్నారు. శవరాజకీయాలు చేసింది మీరు, మేం కాదు.
మాట్లాడచ్చు.
నువ్వే మాట్లాడు.
అయ్య బాబోయ్, తను మాట్లాడుతుందేమో.
అలాగే పనిచేస్తుందండి. ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అంజలి గారి విషయం ఏదైతే ఉందో దాన్ని రాజకీయం చేయడం మా లక్ష్యం కాదండి. We are demanding only the justice for their family. వాళ్ళ ఫ్యామిలీకి మేము న్యాయం జరగాలని మాత్రమే డిమాండ్ చేస్తున్నాం. అది అలా డిమాండ్ చేయడం మా ఎక్స్ ఎంపీ మార్గాని భరతరామ్ గారు స్టార్ట్ చేశారండి. ఆ అమ్మాయిని అలా వదిలేయడం కరెక్ట్ కాదని ఆయన డిమాండ్ చేశాకే ఆ అమ్మాయికి మెరుగైన వైద్యం అందుతుందని మా అభిప్రాయం. నిన్న వచ్చినటువంటి మేడం గారు, మా కళ్యాణి గారు కానీ శ్యామల గారు కానీ వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి నిన్న ప్రెస్ మీట్ పెట్టారండి మహిళలు, తెలుగుదేశం మహిళలు. అలా వ్యక్తిగత విషయాలు కాకుండా ఆ అమ్మాయికి న్యాయం జరిగే విషయంలో మహిళలు అందరూ కలిసి పోరాటం చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం. మేము అది దీపక్ గారిని అరెస్ట్ చేసి పోలీసుల చేతులు అయితే దులుపుకున్నారు. ఆయన మీద పీటీ వారెంట్ వేసి ఆయన అరెస్ట్ చేసి దర్యాప్తుకు పిలిపించి దానిపై ఆ అమ్మాయికి ఎవరైతే ఇంజెక్షన్ చేశారో, ఆ అమ్మాయికి ఎవరైతే ఇంజెక్షన్ చేయించారో ఆ విషయాలన్నీ బయట పెట్టి మేడం రజనీ గారు, అది మేడం గారు కళ్యాణి గారు అడిగినట్టుగా ఆ సీసీ కెమెరా ఫుటేజ్ బయట పెట్టించవలసిందిగా కోరుకుంటున్నాం.
ఓ ఇదైపోతుంది. వద్దు మాట. నేను చెప్తా.
బ్రతికే ఉంది అంటే అది మన అది తీసేస్తే చనిపోవచ్చేమో కానీ ఉన్నంతసేపు బ్రతికే ఉంటుంది అనుకోండి.
ఒక్క నిమిషం
బ్రతికే ఉంది,
ఉండు, ఒక్క నిమిషం ఉండున్నారు.
లేదు లేదు బ్రతికే ఉంది.
ఆపు ఒక్క నిమిషం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లాలో జరిగిన సంఘటన మీ అందరికీ తెలిసిందే. అంజలి అన్న ఆవిడ ప్రాణాలతో కొట్టుమిట్టు ఆడుతుంది. నిన్న మరి ఎంపీ గారు మార్గాని భరత్ గారు వెళ్ళడం జరిగింది. అందరూ కూడా పార్టీ పరంగా కానీ వెళ్ళారు. వెళ్తే నేను హ్యూమన్ రైట్స్ తరపు నుంచి ఈ కార్డు పట్టుకొని వెళ్ళడం జరిగిందండి. యాజమాన్యాన్ని నిలదీద్దామని చెప్పి నేను వెళ్ళడం జరిగింది. హ్యూమన్ రైట్స్ కార్డు ఇది ఎందుకంటే ఎవరికి ఏ అన్యాయం జరిగినా ముందుండి మహిళలకి మా తరపు నుంచి మేము పోరాడడానికి సిద్ధంగా ఉంటాము ఎప్పుడు కూడాను. అలాగే మరి ఈ రోజు రాజమండ్రిలో ఒక ఎక్స్ ఎంపీగా ఉంటూ మరి ఈ రోజు ఒక మహిళకి సపోర్ట్ ఇస్తున్నారంటే ఒక మంచి కోసం అనేది ఆలోచించాలి. అటువంటి వ్యక్తిని బురద జల్లుతున్నారు చాలా వరకు, అది కరెక్ట్ కాదండి. ఏంటి ఎమ్మెల్యే గారు, మీకు ఒక సూటిగా ప్రశ్న వేస్తున్నాను. మీరు రాజమండ్రిలో ఉండి మహిళకు అంత ఘోరంగా జరుగుతుంటే మీరు స్పందించాలి ఫస్ట్ పాయింట్. మీరు స్పందించకుండా, వాసు గారు మీరు స్పందించకుండా నేను ఎమ్మెల్యేని, రాజమండ్రిని అభివృద్ధి చేస్తున్నాను అంటే ఏం అభివృద్ధి చేశారనేది కూడా ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్. మూడో పాయింట్, ఈ అమ్మాయి అంజలి అన్న అమ్మాయి గతంలో ఒక అమ్మాయిని బలి తీసుకున్నారు టీడీపీ ప్రభుత్వంలోనే. అదే జగన్మోహన్ రెడ్డి గారిని అభినందించినందుకు, ఆ అమ్మాయికి ఇల్లు వచ్చినందుకు నానా హింసలు పెట్టి ఆ అమ్మాయిని చంపారు. అదే ఇప్పుడు రాజమండ్రిలో రెండో అంజలి తయారైంది. ఈ అమ్మాయి చనిపోకుండానే చనిపోయింది, శవ రాజకీయాలు చేస్తున్నారని. శవ రాజకీయాలు ఎవరు చేశారు? మీ ప్రభుత్వంలోనే జరుగుతున్నాయి. శవ రాజకీయం అనేది మీ ప్రభుత్వంలో జరుగుతున్నాయి. మా ప్రభుత్వంలో వచ్చేసరికి ఆడపిల్లలు సురక్షితంగా ఉన్నారు, అందచందాలతో చక్కగా బ్రహ్మాండంగా బ్రహ్మరథం పట్టారు ప్రజలందరూ కూడా. ఈ కూటమి ప్రభుత్వం వల్ల మా ప్రభుత్వం వెనకబడింది తప్ప అయినా మేము దేనికి చెల్లించకుండా ప్రజల సంక్షేమం పథకాల కోసం, ప్రజల మంచి కోసమే ఈ జగన్మోహన్ రెడ్డి గారు పోరాడుతున్నారు. ఇక్కడ తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు పోరాడుతున్నారు. ఇక్కడ రాజమండ్రిలో ఒక డైనమిక్ హీరోగా, ఒక కింగ్ మార్గాని భరత్ గారు నిలబడ్డారు. అది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మేము మా తప్పులు ఏమైనా ఉంటే మేము రోడ్డు ఎక్కవలసిన పని లేదు. మా తప్పులు లేదు కనుక మేము రోడ్డు ఎక్కుతున్నాం. ఇది ఇక్కడ ప్రజలకి ఏం జరుగుతుంది, మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది ఆలోచన మీరు తీసుకోవాలి. మంచి చేయాలి, ప్రజలకు ఏం చేయాలో మనం ఎవరు వెళ్ళినా అమ్మాయికి మెరుగైన వైద్యం అందించాలి, సీసీజీ ఫుటేజ్ తీయించాలి. అమ్మాయి ఒక్కదే ఇంజక్షన్ అయితే చేసుకోదు, దాంట్లో ముగ్గురు ఇద్దరు వ్యక్తులు ఉంటారు. అది లేడీయే కావచ్చు, జెంట్సే కావచ్చు, వాళ్ళకి సపోర్ట్ అయితే ఉంది. టీడీపీకి కొంగు కాస్తున్నారు ఆ ముద్దాయికి. మీరు గ్రహించి ఇది మీరు తెలుసుకోవాలండి. ఇది చాలా తప్పు చేస్తున్నారు. ఒక లేని పిల్ల, ఆ తల్లిదండ్రులు చూస్తుంటే మాకే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఒకే ఒక బిడ్డ, అదే మీ ఇంట్లో ఒక బిడ్డ ఉంటే మీకు ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. మీ బిడ్డ ఒకటి, పరాయి వాళ్ళ బిడ్డ ఒకటా? ఇదేనా మీకు ఓటు? మేము వేసి మిమ్మల్ని గెలిపించుకొని మీరు ఏదో చేస్తారని ప్రజలు ఆశిస్తే మీరు ఈ రకంగా డబ్బు దాచుకో దోచుకో అన్న ఇదిగా మీరు ప్రయాణం చేస్తున్నారండి. అది మీరు ముందు దృష్టిలో పెట్టుకోవాలి. బురద జల్లొద్దు మీరు. అలాగే ఇక్కడ కొండలు, కోనలు, వాటరు అది మొత్తం కూడా సర్వనాశనం చేస్తున్నారు ప్రభుత్వాన్ని. మరి ప్రజలు కూడా తెలుసుకోవాలి. ఇది కొద్దిగా ఇసుక ర్యాంపుల్లోని దోచేసి అక్కడ బ్రిడ్జి పడిపోయేలాగా ఉంది. దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ముందుకు వెళ్ళాలని. ఇలాగే అంజలి విషయంలో కాదు, ఈ విషయంలో అన్ని రకాలుగా మాట్లాడదాం అనే ఉద్దేశంతోనే నేను వచ్చాను ఇక్కడికి. మీరు దయచేసి ఇది దృష్టిలో పెట్టుకొని ప్రజలకు మంచి చేయండి, బురద జల్లే ప్రయత్నాలు అయితే చేయొద్దు దయచేసి. ఇదే నేను కోరుకుంటున్నాను.
అమ్మాయి అతను ఏజింపులతోనే ఇంజక్షన్ చేసుకుంటున్నాను నేను అని అమ్మాయి సూసైడ్ నోట్ లో రాసుకుంది, రాసింది కూడా.
రాసిందండి.
మరి మీరు ఇప్పుడేమో ఎవరో చేశారంటారేంటి?
అది ఐవి ఇంజెక్షన్ అండి. అది ఐవి ఒకరికి ఎవరిది వాళ్ళు చేసుకోవడం అవ్వదండి.
చేసుకోవడానికి అవ్వదండి.
ఇక్కడ ఒకరు కట్టాలి, ఇక్కడ నుంచి ఒకరు చేస్తేనే అవుతుందండి.
సూసైడ్ నోట్ లో నేనే చేసుకున్నాను చెప్పింది, రాసింది అందులో.
ఆ అమ్మాయికి ఎక్స్పీరియన్స్ లేదని వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తున్నారు కదా.
కాదండి, అది చూసింది రాసింది.
ఆ ఇంజక్షన్ ఒక్కటే చేసుకుంటాక అవ్వదటండి.
ఏమన్నా ఆ మాట రాసింది.
అదే సీసీటీవీ ఫుటేజ్ తీస్తే ఎవరు చేసుకున్నారు ఏంటనేది తెలుస్తుంది కదా సార్.
అదే అది చెప్పండి.
చేస్తున్నారండి.
చేసుకున్నా చేశారని తెలుసు.
ఆయన సైలెంట్ గా అరెస్ట్ చేస్తారు కదండి ఆయన్ని.
సీసీటీవీ ఫుటేజ్ తీస్తే అప్పుడు తెలుస్తుంది.
మరి పీటీ వారెంట్ ఎందుకు వేయరు? ఇంత జరిగిన ఆయన మీద పీటీ వారెంట్ ఎందుకు వేయరు?
అదే పవన్ కళ్యాణ్ గారు 30
ఏమండి, అది కాదు, మీరు అమ్మాయి రాసిన అదే రాసింది చెప్పండి.
జనాలు కనిపించలేదు అని చెప్పి మాట్లాడారు.
అమ్మాయి మటుకు నేను చేసుకున్నా, నేను రాస్తున్నాను.
అదే అవునండి,
రాసిందండి,
రాసింది కరెక్టే. సూసైడ్ చేసుకోవడానికి ప్రేరేపించిన అంశాల వల్ల కూడా అతను అరెస్ట్ చేయొచ్చు కదా.
అదే మాట.
దాని మీదే పీటీ వారెంట్ వేయమంటున్నామండి మేము. డిమాండ్ చేసేది అదే.
మాకు సీసీ ఫుటేజ్ కావాలండి. అది.
Stop camera.
ఆమె అనగానే ఇంకా ఆపేయాలి ఇంకా. అంతే కదా.